ముళ్ళు చిక్కుపోయిందా?
నా జీవితంలోని ఇలాంటి కంపల్లోకి వెళ్తాను నేను ఎప్పుడూ అనుకోలేదు. అర్థమైందా బుడ్డి? ఇంకో పిల్లలందరూ ఇందులో వేసి అందరిని తీసుకొచ్చి పెట్టింది నైట్ టైం. ఏం చేస్తావు వా ఇంట్లో పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చింది బుడ్డిది. అనమ్మ అక్కడే ఉండు. వాళ్ళు పిచ్చి పిల్ల, ఇంకా ఇంకా ఉండాలి నాన్న. ఇప్పుడు ఆరుగురే అయ్యింది, ఇంకిద్దరు కావాలి. వీళ్ళని పట్టుకోద్దా.
నలుగురు ఉన్నారు ఇప్పుడు.
తల్లేమి ఇలా తీసుకొచ్చి పెడుతుంది.
ఆడ ఎంతమంది ఉన్నారు? పెట్టి పెట్టి లోపల పెట్టి పెట్టి.
ఇదిగో
అక్కడ ఎంతమంది ఉన్నారు మమ్మీ?
దా, ముగ్గురే ఉన్నారు అక్కడ.
ఆ బుడ్డిదానికి ఎట్లా వాళ్ళు అర్థం కావట్లే.
రాత్రి 1 గంట అప్పుడు ఇదే చేసిన. 1 గంట ఎంత రెండు దబ్బుటి రెండింటప్పుడు
ఒక నిమిషం వదిలి,
దబ్బుటి ఇట్రా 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 ఇట్రా
అది భయపడుతుంది. మమ్మీ లోపల ఉంది,
దబ్బుటి దా అమ్మరా.
లోపల లోపల ఉంది.
ఎవరన్నా ఇటు ఆపుతారా పిల్లల్ని? అసలు ఇది ఎందుకు తీసుకెళ్ళాలి పిల్లల్ని?
హనీ, మా హనీ కూడా వచ్చేసింది.
బుడ్డిరా బుడ్డి ఇట్రా, ఇటు దారి ఉంది నాన్న. బుడ్డి ఇట్రా, బుడ్డిలు బుడ్డి ఇట్రా, బుడ్డి హాయ్ ఇట్రా. ఇరుక్కుపోయింది. దా బుడ్డి ఇట్రా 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 అమ్మదా బుడ్డి బుడ్డి ఇట్రా ఇట్రా ఇట్రా.
లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇటు వచ్చిందా?
లేదు బుడ్డి
ఆగా ఆగా, ఆడ అంతా ఎత్తుందో లేదు చూడు.
ఇందులో ఇరుక్కుపోయాక పాము ఉండవు కదా.
ఆహా ఉండవులే. మరి ఎందుకు అరుతురా
బుడ్డి బుడ్డి
మమ్మీ? ఆడ అది జస్ట్ అలా పొంది అంతే, చూసుకొని.
బుడ్డి
ఒక నిమిషం ఆగి ఇట్రా మమ్మీ,
అదిగో అటు వెళ్ళింది మళ్ళీ వస్తావా? అటు వచ్చింది.
ఒక నిమిషం ఆగు, అటు వెళ్ళి చూస్తా. ఇదేందో
ఇంకెవరమ్మన్నా పిల్లల్ని ప్రశాంతంగా ఉంది పిల్లలు అక్కడ. జాగ్రత్త సన్ని. అమ్మ అద్దా బుడ్డిరా.
కంటిన్యూగా కనిపించింది ఆడ సౌండ్ వస్తుంది.
అదిగో అటు లోపలికి ఇరుక్కుపోయింది నాన్న. అద్దా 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 అద్దా. ఆ మంది ఎందుకు ఉంచుతారు? తీసుకెళ్ళి తెచ్చుకెళ్ళి ఇక్కడ కంపలు కాడ అయిపోతే ఏమై చచ్చింది తల్లి అంటే తీసుకెళ్ళింది. రోడ్డు మీద వదిలేయచ్చుగా పోనీ. అమ్మరా అమ్మరా, ఇటు కొంచెం దారి చేసుకుని వెళ్ళినాన్న నువ్వు.
బుడిది వచ్చింది, బుడిది వచ్చింది.
దమ్మా ఇగ పప్ప పప్పరా దా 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 పప్పరా పప్పరా బుడ్డి. వీళ్ళిద్దరు వస్తే సరిపోతారు నాన్న.
అవును.
నువ్వు కాంపుగా పట్టుకుంటావా? దా అలమ్మ అందగత్త దా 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 దా. అమ్మ ఇదిగో పప్పేది, బుడ్డి దాని పప్పేది.
2 అడుగులు గబాల చేత్తు లాగేదాన్ని.
ఫోన్ ఉంది.
లాగే లాగే దాగే వెనక్కి వెళ్ళిపోతుంది, లాగు.
ఇదిగో పప్ప, ఇదిగో పప్పరా, ఇదిగో పప్ప బుడ్డి పప్పదా
మమ్మీ జాగ్రత్త. అని ఏంది అని నువ్వు
అనమ్మ నీ ముళ్ళు గుచ్చుకుంటే ఎలా?
వెళ్ళు వెనక్కి వెళ్ళు. ఉందా అది వెనక్కి వెళ్తుంది ఇంకా. అది వెనక్కి వెళ్ళిపోతే నువ్వు వచ్చే. అది వెనక్కి వెళ్తే నువ్వు వెళ్ళమాకు వచ్చి.
నేను వెళ్తున్నా పప్ప.
నువ్వు వెనక్కి వచ్చే చెప్తా. అని దా నువ్వు కూడా పిల్లల్ని తీసుకుంటా నోటితో పట్టుకుంటారు వీళ్ళు. ఏ వద్దు వెనక్కి వెళ్ళు, ముళ్ళు ఉన్నాయి.
పదండి బుడ్డి.
ఏంది మమ్మీ అది అరుపు కూడా చేయకుండా కూర్చుంటుంది.
ఇదిగో రావేరా.
కూర్చుందాడా?
బ్లాక్ అమ్మ ఇరుక్కుపోయిందిరా.
మరి అరవనుగా అరవదే అమ్మా.
ఏమో మరి
ఆడ చూసుకో మళ్ళీ పాలు ఉంటాయి. రే తలకాయ లోపల పెట్టండి. గిల్లే నలుగురు తలకాయ బయట పెట్టి చూస్తున్నారు బయటకు వద్దామని. ఆహా నువ్వు వస్తే నేను వెళ్తారా? అందిందా చేతికి?
అందలేదు. ఆగురా. నా జీవితంలోని ఇలాంటి కంపల్లోకి వెళ్తాను నేను ఎప్పుడూ అనుకోలేదు. అర్థమైందా బుడ్డి? అది నీకోసం ఎంత దూరం వెళ్ళాల్సి వచ్చి అవుతుందో.
రే బయటకి ఆడ కొత్త వాళ్ళు లోపలికి మీ ప్లేస్ తీసుకెళ్తే ఎవడు రమ్మను మీకు ఈ చెట్లలోకి అసలు? దొరికింది, అందిందా? ముళ్ళు చిక్కిపోయిందా?
కోసిపోయింది.
పెద్ద కంపలా తయారైంది ఇది.
ఇంకో పిల్లలందరూ ఇందులో వేసి అందరిని తీసుకొచ్చి పెట్టింది నైట్ టైం. ఏం చేస్తాం వాళ్ళ ఇంట్లో.
అది కాదు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగ్లో పెట్టింది పిల్లలన్నీ తీసుకెళ్ళి.
నా ఇంట్లో పాల ప్యాకెట్ ఉంది.
దేంట్లో?
దీంట్లో పాల ప్యాకెట్ కూడా తీసుకురా. అన్నం అక్కడే పెట్టా.
అన్నం పెట్టాము. పెద్ద పాలపేటేగా తీసుకున్నాను.
రండి బుడ్డి, బయటికి రండి ఇక. దా, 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 దా.
ఎన్ని పిల్లలు అయినాయి? ఐదు కాదు.
ఇక్కడే ముగ్గురు ఉన్నారు లేదా? పాలు కూడా పోతాయి.
ఇదిగో
దా అమ్మదా. ఆలు పిచ్చి పిల్లలు. దా, దా, దా.
ఇదిగో పాలపేట పిల్లలు. అన్నం పెట్టావు. ఇంకోటి ఎటు పోయింది మళ్ళీ?
అందులోనే ఉంది.
ఆడకొచ్చి ఆడ ఆట ఆడుతుంది ఇట్రా. మళ్ళీ ఆట ఆడుకోబోతుంది.
వస్తారులే, వాళ్ళే వస్తారు ఇప్పుడు. ఇక్కడ ఉంది ఇప్పుడు ముగ్గురు లోపల ఉంది. వాళ్ళే తాగుతారు.
మనం అటు సైడ్ వెళ్దాం.
సారీ సారీ.